హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్గా వెజ్ బౌల్ చేశాను మా ఇంట్లో. ఆ రెసిపీస్ ఎలా చేశానో బ్లాగ్లో చూడండి. రాజ్మాని నైటే నానబెట్టుకుని మార్నింగ్ కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి వేయించుకున్నా. అలాగే 4-5 టమాటోల్ని గ్రైండ్ చేసుకుని వేగుతున్న ఆనియన్స్లో ఈ టమాటాలను కూడా వేసుకుని కాసేపు వేయించుకోవాలి. వేగుతున్నప్పుడే సాల్టు, కారం, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకుని మరలా వేయించి ఉడికించి ఉంచుకున్న రాజ్మాను ఇందులో వేసుకుని ఒక 10 మినిట్స్ కొంచెం వాటర్ వేసి ఉడికించుకుంటే రాజ్మా రెడీ అవుతుంది. ఇందులో ఒక లెమన్ పిండుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకుని అందులో బటర్ వేసుకుని పన్నీర్ని వేడి నీళ్ళలో ఒక్కసారి వేసి తీసి దాన్ని క్యూబ్స్లా కట్ చేసుకుని ఈ బటర్తో వేయించుకుని దాని మీద పెరి పెరి మసాలా చల్లి ఇంకొకసారి వేయిస్తే పన్నీర్ కూడా రెడీ అయ్యింది. స్వీట్ కార్న్ ఒక గిన్నెలో వేసుకుని 5 to 10 minutes ఉడికించుకోవాలి. ఉడికించిన దాన్ని వడగట్టుకుని అందులో ఆనియన్స్, టమాటో, సాల్టు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పెప్పర్, లెమన్ పిండుకుని బాగా కలుపుకుంటే స్వీట్ కార్న్ సలాడ్ రెడీ అవుతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని బటర్ వేసుకుని అందులో వెజిటబుల్స్ ఏముంటే అవి, నేనైతే కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ వేసాను. క్యాప్సికమ్, ఆనియన్, బెల్ పెప్పర్ అలా ఏమైనా వేసుకోవచ్చు. మూత పెడుతూ బాయిల్ అయ్యే వరకు వేయించుకోవాలి. బాయిల్ అయ్యాక సాల్టు, ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని వెజిటబుల్స్ అన్నీ ఒక బౌల్లో తీసుకున్నాను. నెక్స్ట్ పెరుగుని ఒక క్లాత్లో కట్టి పెడితే అందులో ఉన్న వాటర్ అంతా బౌల్లోకి వచ్చేసి పెరుగు క్లాత్లో ఉంటుంది. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం సాల్ట్ని, పెప్పర్ పౌడర్ని వేసి బాగా కలుపుకుంటే ఒక సాస్ లాగా క్రీమీగా అవుతుంది. నెక్స్ట్ కడాయిని పెట్టుకుని అందులో గీ వేసుకుని chilli flakes, oregano, pepper powder వేసుకుని ఉడికించి ఉంచిన రైస్ని కూడా అందులో వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ని, కొత్తిమీరని కూడా వేసుకుని రైస్ని ఒకసారి బాగా కలుపుకుంటే రైస్ రెడీ అవుతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకుని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా సర్వ్ చేసుకుంటే రైస్ బౌల్ రెడీ. ఇది చాలా టేస్టీగా, హెల్దీగా ఉంటుంది. ఈ బౌల్లో ప్రోటీన్, వెజిటబుల్స్, సలాడ్స్ అన్నీ ఉంటాయి. అన్ని టేస్ట్లు కూడా చూడొచ్చు. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. Thank you.